Right, breaking news చూస్తూ ఉన్నాం. ఏపీ కేబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది. పాస్ పుస్తకాలపై జగన్ బొమ్మ తొలగించాలి అని ఆమోదం తెలిపినట్టుగా తెలుస్తోంది. అలాగే సర్వే రాళ్లపై కూడా జగన్ బొమ్మ తొలగింపునకు కేబినెట్ ఆమోదం తెలిపింది. Twenty two A free hold భూముల వివాదాలపై రెవెన్యూ సదస్సుల నిర్వహణకు కూడా కేబినెట్ ఆమోదం తెలిపినట్టుగా మనకు బ్రేకింగ్ న్యూస్ అందుతూ ఉంది. వివాదాల్లోని భూముల రిజిస్ట్రేషన్ నిలిపివేతకు కూడా కేబినెట్ ఆమోదం తెలిపినట్టు సమాచారం. సాగునీటి సంఘాల ఎన్నికల నిర్వహణకు కూడా ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. రివర్స్ టెండరింగ్ విధానాన్ని రద్దు చేస్తూ పాత విధానంలోనే టెండరింగ్ ప్రతిపాదనకు ఆమోదం తెలిపింది ఏపీ కేబినెట్. అలాగే పోలవరం ఎడమ కాల్వ పనుల పునరుద్ధరణకు కూడా ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపినట్టుగా తెలుస్తోంది. ఆబ్కారీ శాఖ పునర్వ్యవస్థీకరణకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో రద్దుకు మంత్రివర్గం తీర్మానం చేసినట్టుగా తెలుస్తోంది. ఏపీ కేబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది. ఏదైతే జగన్ బొమ్మలు ఉన్నాయో సర్వే రాళ్ల మీద దాన్ని తొలగింపుకు, అలాగే సాగునీటి సంఘాల ఎన్నికలకు రివర్స్ టెండరింగ్ విధానాన్ని రద్దు చేసి పాత విధానాన్ని కొనసాగించాలని చెప్పేసి ఇలా కొన్ని కీలకమైన నిర్ణయాలు ఏపీ కేబినెట్ తీసుకున్నట్లుగా తెలుస్తోంది. పోలవరం ఎడమ కాల్వ పనుల పునరుద్ధరణకు కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. ఆబ్కారీ శాఖ పునర్వ్యవస్థీకరణకు కూడా మంత్రివర్గం ఆమోదం తెలిపింది. స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో రద్దుకు మంత్రివర్గం తీర్మానం చేసినట్టుగా తెలుస్తోంది.
ఏపీ కేబినెట్ భేటీకి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ సిద్ధంగా ఉన్నారు. రాజేష్, చెప్పండి, ఏపీ కేబినెట్ ఎటువంటి నిర్ణయాలు తీసుకుంది?
షీలా, ఏపీ కేబినెట్ లో కీలకమైన అంశాల మీద పూర్తిగా చర్చ కొనసాగింది. అయితే ప్రధానంగా చూసుకుంటే రాష్ట్రంలో ఇరవై ఒక్క లక్షల ఎనభై ఎనభై ఆరు వేల పట్టాదారు పాస్ పుస్తకాలపై కొత్తగా ప్రభుత్వం అధికారిక చిహ్నం ముద్రించి ఇవ్వడానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. డెబ్బై ఏడు లక్షల సర్వే రాళ్లకు సంబంధించి ఇప్పటికే ఆల్రెడీ గత ప్రభుత్వం తీసుకున్న జగన్ బొమ్మతో గుర్తించి వాటిని వినియోగించేందుకు కేబినెట్ ఆమోదించింది. ఎక్కడా కూడా ప్రభుత్వ ఆస్తులకు ప్రభుత్వం ఖర్చు పెట్టిన వ్యయంకు ఇతరితర అంశాలను ప్రాధాన్యత తీసుకొని వాటన్నిటిని రద్దు చేయడంతో ప్రభు ప్రజాధనం దుర్వినియోగ పాలవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఆ సర్వే రాళ్లను డెబ్బై ఏడు లక్షల సర్వే రాళ్లను జగన్ బొమ్మ ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా ఈ వినియోగంలోకి తీసుకురండి, ఎక్కడా కూడా దుర్వినియోగం చేయొద్దనేసి పూర్తిగా కేబినెట్ జగన్ బొమ్మతో ఉన్న రాళ్ళని ఆమోదించింది. అయితే గత ప్రభుత్వంలో చూసుకుంటే అటువంటి అంశాల మీద పూర్తిగా వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసింది. అటువంటి చర్యలకు ఈ కేబినెట్, ఈ ప్రభుత్వం ఖచ్చితంగా వ్యతిరేకం అనే అంశాల మీద పూర్తిగా నిర్ణయం తీసుకుంది. దీంతో పాటుగా చూసుకుంటే ఇరవై రెండు ఏ ఫ్రీ ఫ్రీ హోల్డ్ భూముల విధానంలో రెవెన్యూ సదస్సు నిర్వహణకు కేబినెట్ పూర్తిగా ఆమోదం తెలిపింది. విధుల విధుల్లో ఉన్న భూములు ఏదైతే వివాదాల్లో ఉన్నాయో ఇప్పటివరకు భూములు, ఆ భూములు పూర్తి స్థాయిలో రిజిస్ట్రేషన్ నిలిపివేసేసి ప్రత్యేకమైన చర్యలు తీసుకొని అసలు ఆ భూమి ఎవరిది, ఎక్కడి నుంచి ఆ భూమి పూర్తి చరిత్ర పూర్తి వివరాలతో కూడిన నివేదికను ఆధారంగా చేసుకుని ఆ భూమి హక్కుదారులకు భూమిని కేటాయించాలి. కానీ వివాదాలను ఆధారంగా చేసుకొని అనర్హులు కేటాయించడం, అదేవిధంగా ఆ అంశాల మీద రెవెన్యూ వ్యవస్థలో జరిగే కోట్ల రూపాయలు స్కాములు కూడా అరికట్టే విధంగా చర్యలు తీసుకుంటుంది ఈ కేబినెట్. అయితే ప్రధానంగా చూసుకుంటే రాష్ట్రంలో రేషన్ షాపుల్లో ఈ పోస్ మిషన్లు కూడా కొనుగోలు చేసేసి పదకొండు పదకొండు కోట్ల రూపాయలు ఇప్పటికే నిధులను విడుదల చేసింది కేబినెట్. అయితే పూర్తి స్థాయిలో చూసుకుంటే గత ప్రభుత్వంలో ఆ రేషన్ విధానంలో చాలా అవకతవకలు జరిగాయి. వేల కోట్ల రూపాయలు ఆ రేషన్ బియ్యాన్ని పక్క రాష్ట్రాలకు తరలించారు. అటువంటి అంశాలను కూడా పూర్తిగా ఆ కూటమి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. ఖచ్చితంగా రేషన్ బియ్యం పేదవాడికి అర్హుడికి అందే విధంగా చూసే బాధ్యత కేబినెట్ పూర్తి తీసుకోవాలి. మంత్రులు కూడా అటువంటి వ్యవహారాల్లో ఎక్కడా కూడా స్థానికంగా ఉన్న లీడర్లకు కూడా అవకాశం కల్పించుకున్న ప్రజా ధనాన్ని దుర్వినియోగ పాలవకుండా ఖచ్చితంగా పేదలకు అందించే విధంగా చూడాలనేసి కేబినెట్ ఆమోదం తీసుకుంది.
Right, thank you Rajesh.